అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు రెండో భాగం. రచన గోగినేని మణిగారు. సుజన, అమ్మ ఇచ్చిన నగలొద్దన్నావట, ఎందుకని అని అడిగారు. కోడలు కోరుకునేది రవ్వంత అభిమానమే కానీ రవ్వల నగలు కాదని తెలుసుకుంటారని. రవ్వంత అభిమానమైనా లేకుండా ఎవరైనా కానుకలు ఇస్తారా? చురుగ్గా చూస్తూ అన్నారు. ఇస్తారని నాకు ఈరోజేగా తెలిసింది. తమ స్థాయి స్తోమత తెలియచేయటానికి ఇవ్వచ్చునేమో. సుజన అంటూ ఏదో చెప్పబోయిన విష్ణు ఎందుకనో ఆగిపోయి నిట్టూర్చాడు. బీరువా తీసి ఆ సీట్ కేసు సూట్ కేసును లోపల పెడుతూ, నీకు కావాల్సినవి తీసుకుని మిగతావి లాకర్లో పెడతాం, ప్రస్తుతానికి ఇక్కడే పెడుతున్నాను అన్నారు. పెట్టండి, నన్ను పెట్టుకోమని మాత్రం ఎప్పుడూ చెప్పకండి, స్థిరంగానే అన్నాను. సరే, నీకేదైనా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తామే కానీ నచ్చని పనిని చేయమని నేను ఎప్పుడూ చెప్పను అంటూ వచ్చి బెడ్ మీద కూర్చున్నారు. సుజన, ఈ ఇంటి పరిస్థితి అర్థం కావటానికి నీకు కొన్నాళ్ళు పడుతుంది. నీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇప్పుడు కాదు, నిదానంగా తర్వాత ఎప్పుడో చెప్తాను. నా మీద బాధ్యతల బరువు ఎక్కువగా ఉంది. బాబాయ్ యాక్సిడెంట్లో చనిపోయాక పిన్నిని నీరజని ఇక్కడికి తీసుకొచ్చాం. మంచి వ్యక్తితో నీరజ పెళ్లి జరగాలి. ఈ సంవత్సరంలో తమ్ముడు చదువు పూర్తవుతుంది. హాస్పిటల్ కట్టాలి. తన పెళ్లి జరగాలి. నాన్నగారు ఏ సలహా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. బిజినెస్లన్నీ ఒడిదుడుకుల్లో ఉన్నాయి. వాటిని తట్టుకోవాలి. ఇవన్నీ సరే, ఇంట్లో నేను ఒంటరి వాడిని అయిపోయాను. అదే సమస్యగా అనిపించింది. అందుకే నువ్వు తోడుంటేనే నాకు శక్తి, ఉత్సాహం వస్తాయి. పెళ్ళికి పెళ్ళిని ఇంకా వాయిదా వేయలేక తొందరపడ్డాను. విష్ణు కంఠం బరువుగా మారింది. ఇంతమంది ఉన్న ఇంట్లో విష్ణుకి ఒంటరితనం ఏమిటి అర్థం కాలేదు. ఎప్పుడో నిదానంగా చెప్తానన్నారు కదా అని నేనేం అడగలేదు. మౌనంగానే ఉండిపోయాను. అత్త ఇచ్చిన నగలు వద్దన్నందుకు విష్ణు మనసుకు కష్టంగా అనిపించిందా అని అనుమానం వచ్చింది. నాకు నగల పట్ల ఆసక్తి లేకపోయినా అత్తయ్య అభిమానంగా ఇచ్చి ఉంటే నేను కాదని అనలేకపోయేదాన్నేమో. ఆప్యాయంగా కాకపోయినా మామూలుగానైనా మాట కలపని అత్తయ్య నగలు పంపిస్తే ఎలా తీసుకోగలను? ఏమిటి ఆలోచిస్తున్నావు? విష్ణు ప్రశ్నకు నిట్టూర్చాను. ఈ ఇంట్లో వాళ్ళెవరికీ మీకు సరిజోడీగా నేను నచ్చలేదనుకుంటా. ఎవరి చూపుల్లోనూ కనీసం పాస్ మార్కులు కూడా లేవు. ఎవరి మీద ఎవరికైనా మన మీద ఇష్టం ఏర్పడాలంటే మనమేమిటో తెలియటానికి కొంత సమయం పడుతుంది, అవునా అన్నారు. అవును, కానీ చూసిన వెంటనే అయిష్టం కలగటానికి ఏదో కారణం ఉంటుందిగా. మీరు ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఇలా ఉందేమిటి అన్న ఆశ్చర్యమే కాబోలు అందరిలోనూ కనిపిస్తోంది. ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది, మీకు మాత్రం ఎలా నచ్చానా అని. బెడ్ వెనక ఆనుకుని కూర్చున్న నేను రెండు కాళ్ళు ముడుచుకుని వాటిపై తల ఆనించాను.
నీకిలాంటి సందేహం కూడా ఉందా? ఎంతటి వాళ్ళైనా సరే నిన్నిష్టపడకుండా ఉండలేరని మనసులో గర్వపడుతూ ఉంటానని నేను అనుకుంటున్నానే అంటూ అటువైపు కూర్చున్న విష్ణు ఏటవాలుగా పడుకుని ఒక చేయిపై తలానించి చిరునవ్వుతో చూశారు. అందరి సంగతి నాకు తెలియదు, కానీ నాకు మాత్రం బ్రహ్మదేవుడు నా ఇష్టాలన్నీ తెలుసుకుని మరీ సృష్టించిన అమ్మాయివి నువ్వని నీతో పరిచయం కలిగిన కొన్నాళ్లకే నాకు స్పష్టమైపోయింది. అందుకే కదా నీ ప్రేమ కోసం ఒకటే ఆరాటపడి నువ్వు కాదంటావేమోనని బెంగపడి అంగీకరించగానే ఆనందంలో ఎగిసిపడి, పెళ్ళైన తర్వాత నీ చెయ్యి అందుకోగానే గర్వంతో మిడిసిపడి ఇప్పుడు నీ ముందు సాగిలపడి. విష్ణు అలా అల్లరిగా చెప్తూ ఉంటే ఇంకా మరీ పడిపోకండి చాలు అంటూ నవ్వేశాను. ఆ క్షణంలో నా మనస్సు చుక్కల లోకం వరకు వెళ్ళి చక్కర్లు కొట్టేసి వచ్చింది. విష్ణు వెంటనే లేచి కూర్చుని హుషారుగా, అమ్మయ్య నువ్వు మంచి మూడ్లోకి వచ్చేసావు కాబట్టి ఇప్పుడు చెప్పు, ప్రోగ్రాం ఏమిటి, ఏం చేద్దాం అన్నారు. ఆ కంఠస్వరంలో ఏదో కొంటెతనం. భజన అన్నాను నవ్వు రాకుండా పెదవుల్ని నొక్కి పట్టి. విష్ణు గట్టిగా నిట్టూర్చాడు. పొద్దుట్నుంచి నేను మనసులో చేస్తున్నది అదేగా, సుజన సుజన అంటూ భజనే. నేను అంతే, మీ సాక్షాత్కారం కోసం ఎదురుచూస్తూ మనసులో విష్ణునామ సంకీర్తన. ఇద్దరికీ నవ్వొచ్చింది. రెండు నిమిషాల తర్వాత అమ్మ ఇచ్చిన నగలొద్దన్నావు సరే, మొదటిసారిగా నా కానుకగా నీకేం కావాలో చెప్పు సుజన, అడగకుండానే ఇవ్వచ్చు కానీ నీకిష్టమైనవి ఇవ్వటం బాగుంటుంది అని అని అడిగారు. నేను వెంటనే అప్రయత్నంగా ఈ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలి, అది చాలు అన్నాను. విష్ణుతో నా పెళ్లి ప్రసక్తి వచ్చినప్పుడు నాన్నగారు వెళ్ళిబుచ్చిన భయాలు సంశయాలు నా మనసు మీద నాకు తెలియకుండానే ప్రభావం చూపినట్టున్నాయి. అందుకే నిమిషమైనా ఆలోచించకుండా అలా అడిగాను అనుకుంటాను. విష్ణు భుజాలు ఎగరేస్తూ సారీ, అలాంటి హామీ మాత్రం ఇవ్వలేను అనేసరికి తుళ్ళిపడ్డాను. అలాంటి సమాధానాన్ని ఊహించలేదు మరి. ఎందుకని ఆశ్చర్యంగా అడిగాను. నా వైపు సీరియస్గా చూస్తూ, ఎప్పటికీ ఈ ప్రేమ ఇలాగే ఉండాలంటే ఎలా వీలవుతుందో నువ్వే చెప్పు. అనుభవాలతో రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది కదా, క్వాంటిటీలో తేడా రాదు. విష్ణు మాటలకు హాయిగా నవ్వాను. నా చేయి పట్టుకుని అరచేతిలో గీతలు గీస్తూ అన్నారు, నువ్వు అడిగినట్టుగా మాటిస్తే మాత్రం ఏం లాభం, ఆ మాట తప్పనని ఇంకో మాట కూడా ఇవ్వాలి. అవునా? ప్రేమించి ప్రేమను పొందినట్టుగానే ప్రేమను ప్రేమతో నిలబెట్టుకోవాలి. అది ఇద్దరి చేతుల్లోనూ ఉంటుంది. నిజమే కదా అనిపించింది. పెదవులు మలి పలికే మాటలు చాలు, ఇక చేతులు చెప్పే సంగతులు వినమని చెబుతున్నట్టుగా విష్ణు చూపుల్లోని చిరునవ్వులు వచ్చాయి. తన చేతులు నా చుట్టూ బిగుసుకున్నాయి. శరీర కిరణాలు సోకగానే కన్నె కలువ మొగ్గ పువ్వై విరిసి పరవశించినట్టుగా విష్ణు చేతుల్లో ఇష్టంగా ఇమిడిపోయాను. ఇక మరునాడు ఉదయమే తొందరగా మెలకువ వచ్చేసింది. విష్ణు గాఢంగా నిద్రపోతున్నారు. నేను మెల్లగా లేచి స్నాన పానాదులన్నీ ముగించుకున్నాను. మునుపు మా ఇంట్లో అయితే ఇలా పెందరాళే లేచినప్పుడు వెనక పెరట్లో ఉన్న అరుగు మీద కూర్చు కాసేపు కూర్చునేదాన్ని. వెలుగు రేఖలు విచ్చుకుంటున్న సమయంలో ఆరు బయట కూర్చోవటం, అక్కడే ఉన్న వేప చెట్టు మీద పక్షుల కలకల ధ్వనుల్ని వినటం చాలా ఇష్టంగా ఉండేది. ఆ పక్షులన్నీ అంత గోలగోలగా ఏం కబుర్లు చెప్పుకుంటున్నాయో అనే ఆలోచనలు వచ్చాయి. మెల్లగా తలుపులు తీసుకుని బయటకు వచ్చాను. ఎవరూ లేవలేదేమో, అలికిడి లేదు. వెనక వైపున్న బాల్కనీలోకి వచ్చి నిలబడ్డాను. ప్రశాంతంగా హాయిగా అనిపించింది. వెనక వైపు అవుట్ హౌస్ ఉంది. శ్రీనిలయం కట్టేటప్పుడు అజమాయిషీ చేస్తూ అన్ని పనులు చూసిన మావయ్య గారి స్నేహితులు నారాయణరావు గారి కోసమే ఆ అవుట్ హౌస్ కట్టారని విన్నాను. రెండు గదుల డాబాకి ముందు పెంకుల వసారా ఉంది. ముందు తులసి కోట, కొంచెం పక్కగా అటువైపుకి చుట్టూ సిమెంట్ చప్టా ఉన్న నుయ్యి, ఇంకో పక్కగా జాజి పందిరి, నిత్య మల్లి, మందారం లాంటి పూల మొక్కలు, పర్ణశాలలు ముచ్చటగా ఉంది. శ్రీనిలయం కంటే ఆ అవుట్ హౌస్ నా అభిరుచికి దగ్గరగా ఉన్నట్టు అనిపించింది. అవుట్ హౌస్లో వాళ్ళు శ్రీనిలయం ముందు వైపు గేట్ నుంచి కాకుండా బయటికి రాకపోకలు సాగించడానికి ప్రత్యేకంగా పక్కనే చిన్న గేటు ఉంది. శ్రీనిలయానికి పక్కన కూడా వీధి ఉండటంతో అక్కడ చిన్న గేటు పెట్టడానికి వీలైంది. ఆ ఇంట్లో నారాయణరావు గారు, రుక్మిణి అమ్మగారులతో పాటు వారి మనవడు శంకరం ఉంటాడని విన్నాను. నారాయణరావు గారి అబ్బాయి ఉద్యోగరీత్యా ఒరిస్సాలో ఉండటంతో శంకరం తాతగారి దగ్గరుండి చదువుకుంటున్నట్ట. నేను మెల్లగా అటు ఇటు పచారులు చేస్తూ అటువైపు చూసేసరికి పట్టు పంచలాంటిది కట్టుకుని ముందు ఏదో పుస్తకాన్ని ఉంచుకుని ఉచ్చస్వరంతో సంస్కృత శ్లోకాలు పఠిస్తున్న శంకరం కనిపించారు. వింటూ రెండు నిమిషాలు నిలబడిపోయాను. ఆ శ్లోకాలు శబ్ద సౌందర్యానికి, శంకరం కంఠ మాధుర్యానికి ముగ్ధురాలనైపోయాను. నారాయణరావు గారు నుయ్యి పక్కనున్న చెట్ల మొదలులో ఏదో పనిచేస్తున్నారు. చంటి పిల్లనెత్తుకున్న రుక్మిణి గారు ఒక్క నిమిషంలోనే లోపలికి వరండాలోకి రెండుసార్లు తిరుగుతూ కనిపించారు. ఇద్దరు చిన్నపిల్లలు కూడా అరుస్తూ పరుగులు పెడుతున్నారు. బంధువులో లేక పక్క ఊళ్ళోనే ఉండే వాళ్ళ అమ్మాయో వచ్చింది కాబోలు. ఇల్లు అంటే ఇలా ఉండాలి. నాకెందుకో అప్పుడు హై స్కూల్లోని నా స్నేహితురాలు వనజ వాళ్ళ ఇల్లు జ్ఞాపకం వచ్చింది. వనజ వాళ్ళది ఉమ్మడి కుటుంబం. వాళ్ళింటికి ఎప్పుడు వెళ్ళినా ఇంటికి నిండుగా మనుషులు కనిపించేవాళ్ళు. పిల్లల అల్లరి సరే సరి. మేమిద్దరం కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే అత్త జడవెయ్యి అని ఒకరు, కథ చెప్పవా అని ఇంకొకరు వచ్చి వనజ మీద పడిపోతూ విసిగించేవాళ్ళు. మీ ఇంటికొస్తే ప్రశాంతంగా హాయిగా ఉంటుంది, మా ఇల్లు చూడు ఎంత గందరగోళంగా ఉంటుందో అని వనజ చిరాకు పడేది. నాకేమో పెద్దవాళ్ల కబుర్లతో పిల్లల అల్లరితో వాళ్ళ ఇల్లు సందడిగా ముచ్చటగా అనిపించేది. ఎవరైనా అంతేగా, కోరుకున్నదే కొరవడుతుందా లేక కొరవడిన దాని మీదే కోరిక పెరుగుతుందా అని అనుకుంటూ ఇక లోపలికి వచ్చేశాను. బద్ధకంగా కదులుతూ విష్ణు సుజీ అని పిలిచారు. క్యాజీ సరదాగా అన్నాను కిటికీ కర్టెన్లు జరుపుతూ.
విష్ణు నన్ను సుజీ అని పిలవటం అదే మొదటిసారి. నా పెదవులపైన చిరునవ్వు వచ్చింది. ఏమిటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అడిగారు. ఏదో గుర్తుకొచ్చి అన్నాను. అదేమిటో చెప్పచ్చు కదా. పక్కన కూర్చుంటూ చెప్పాను. కాలేజీలో నా క్లాస్మేట్ ఒక అమ్మాయి నన్ను ఒకసారి సుజీ అని పిలిస్తే నన్ను అందరూ సుజనా లేదా సుజా అని అంటారు, అలాగే పిలువు అని చెప్పేసరికి ఏ సుజీ అంటే ఏమైంది, ఆ పిలుపు శ్రీవారికి రిజర్వ్ చేశావా అంది. నేను కాదనకుండా నవ్వి ఊరుకునేసరికి అందరినీ పిలిచి చూడండి, ఇది అప్పుడే రాబోయే ఆయన తనను ఎలా పిలవాలో అప్పుడే ఆలోచించి పెట్టుకుంది, ఇంకెవరూ అలా పిలవకూడదని చెప్తోంది అంటూ గోల చేసింది. అనుకోకుండా ఇప్పుడు మీరు సరిగ్గా అలానే పిలిచేసరికి నాకు అది గుర్తుకొచ్చింది అన్నాను. చూసావా, నువ్వు చెప్పనక్కర్లేకుండానే నీ ఆలోచన నేను ఎలా తీసేసుకున్నానో అంటూ కళ్ళెగరేస్తూ అన్నారు. నా మనసులో మాట మీకు తెలియకుండా ఎలా ఉంటుంది, మీరున్నది అక్కడే కదా మహాశయ, చూపుడు వేలుతో విష్ణు చెంపపై నొక్కుతూ సరదాగా అన్నాను. అవును కదూ అంటూ నవ్వారు. నేను ఈ పూట టిఫిన్ చేయను, ఇంకో గంటసేపు పడుకుంటాను, పెందరాళే భోజనం చేసి ఆఫీస్కి వెళ్తాను, నువ్వు కిందకు వెళ్ళి టిఫిన్ చేసి అన్నారు ఒక ఒకవైపుకు ఒత్తి గిల్లుతూ. నేను కొంచెం దిగులుగా చూశాను. విష్ణు పక్కనుంటేనే నాకు ఉల్లాసంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళెవరూ చనువుగా పలకరించకపోవటం వలనో ఏమో పిలవని పేరంటంలా వేరెవరి ఇంటికి వచ్చినట్టుగా ఇబ్బందిగా అనిపిస్తోంది. నా చూపుల్లో భావాన్ని గ్రహించినట్టుగా విష్ణు అన్నారు. నువ్వు ఈ గదికే పరిమితం అవుతానంటే ఎలా సుజీ, నా కోసం నువ్వే అందరితో కలవటానికి ప్రయత్నించు అర్థిస్తున్నట్టుగా ఉన్న విష్ణు కంఠస్వరంలోకి అంతలోనే అల్లరి కూడా వచ్చింది. నువ్వు నాలుగు రోజులు కొంచెం ఓపిక పట్టాలంతే, ఆ తర్వాత ఇంట్లో వాళ్ళంతా నాలాగే నీ బుట్టలో పడిపోవటం ఖాయం, నేను చెప్తున్నాగా చూడు, అలాగే జరుగుతుంది. నేను కొంచెం అలిగినట్టుగా మొహం పెట్టి మీరు నా బుట్టలో పడిపోయాను అనుకుంటున్నారా అన్నాను. కాదా మరి, ఇంటా బయట ఇన్ని సమస్యలున్నా కూడా ఈ పరిస్థితిలో నీతో పెళ్లికి ఆరాట పడిపోయానంటే అర్థం ఏమిటి? అంతలా నువ్వు నన్ను పడగొట్టడం వల్లనే కదా. నేను నిట్టూరుస్తూ సీరియస్గా అయితే సరే, ఇక మీరు చెప్పిన పనిలోనే ఉంటాను అన్నాను. విష్ణు సాలోచనగా చూస్తూ నేనేం పని చెప్పాను అని అడిగారు. ఈ ఇంట్లో వాళ్ళందరికీ సరిపడా బుట్టలు అల్లే పని. విష్ణు నవ్వుతూ గుడ్, మంచి అమ్మాయివి, ఆ పని మీదే ఉండు అన్నారు. నేను తలుపులు జారవేసి మెల్లగా బయటకు వచ్చాను. కిందకొచ్చేటప్పటికే నీరజ ఎదురొచ్చింది. విష్ణు టిఫిన్ చేయరన్న సంగతి చెప్తే సరే మనిద్దరం చేద్దాం పదా అంది. ఇద్దరం డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అత్తయ్య ఉన్నారు. ఎదురుగా ఉన్న కుర్చీల్లో మేమిద్దరం కూర్చోగానే ఒక్క నిమిషం తర్వాత లేచి వెళ్ళిపోయారు. ప్లేట్లో సగం దోశ మిగిలి ఉంది. నా మొహానికి విసురుగా చన్నీళ్లు కొట్టినట్టుగా అయింది. నా ఎదురుగా కూర్చోవటం కూడా అత్తయ్యకి ఇష్టం లేదా? అలాంటప్పుడు పెళ్లికి ఎందుకు అంగీకరించారు? తల్లిదండ్రులకు మా పెళ్లి పట్ల అభ్యంతరం ఉంది కానీ నచ్చ చెప్పటానికి ప్రయత్నం ప్రయత్నిస్తున్నానని కానీ విష్ణు ఎప్పుడూ ఒక్క మాటైనా అనలేదు నాతో. పైగా మాటల సందర్భంలో తల్లిదండ్రులు తన ఇష్టానికి ప్రాముఖ్యతనిస్తారే తప్ప అంతస్తుల తారతమ్యం గురించి అస్సలు ఆలోచించరని చెప్పారు ఒకసారి. పెళ్లికి అభ్యంతరం చెప్పకుండా ఇప్పుడు ఇలా ప్రవర్తించడం ఏమిటి? నాకేం అర్థం కాలేదు. నన్ను పలకరించడానికి ఇష్టపడలేదు. కానీ కోడలికని చేయించిన విలువైన నగలన్నింటినీ నాకు పంపించారు. నా మీద ఇష్టం లేనప్పుడు ఇవ్వకుండా ఉండొచ్చు కదా. ఆలోచిస్తూ ఉంటే అయోమయంగా ఉంది.
వంటావిడ శాంతమ్మ మా ఇద్దరి ముందు టిఫిన్ ప్లేట్లు తెచ్చిపెట్టింది. నాకైతే అసలు తినాలనిపించలేదు. లేచి వెళ్ళటం బాగుండదని మౌనంగా తల వంచుకుని ప్లేట్లో చేయి పెట్టాను. నీరజ మెల్లగా వదినా అంది. ఇంట్లో వాళ్ళందరికీ దోశలు ఒకలా ఉంటే ఇష్టం ఉండదు. పెద్దమ్మకి మెత్తగా ఉండాలి, అన్నయ్యలిద్దరికీ కరకరలాడాలి, మిగతా వాళ్ళకి అటు ఇటు కాకుండా ఉండాలి. అందుకే శాంతమ్మ ఒక ఒక్కోసారి తికమక పడిపోతూ ఉంటుంది. పెద్దమ్మకు దోశ బాగా లేనట్టుంది. నాకు స్వాంతన కలగచేయటానికి అలా వివరణిస్తుందని తెలుస్తోంది. నేను బాధపడితే మాత్రమే ఏమనుకోకుండా వేరే విధంగా సర్ది చెప్పడానికి ప్రయత్నించడం, వదిన అని మొదటిసారిగా పిలవటం నాకు నిజంగానే కొంత ఉపశమనాన్ని కలిగించింది. ఆ మాత్రపు ఆదరాన్నైనా చూపించే వ్యక్తి ఆ ఇంట్లో ఒకరున్నందుకు నా కొంత ఓదార్పునిచ్చింది. అప్పటి వరకు బాధ్యతగా మాత్రమే పలకరిస్తున్న నీరజలో సానుభూతితో కూడిన ఆప్యాయత కనిపించింది. ఇద్దరు హాల్లో కూర్చున్నాం. ఏవో పండ్ల ముక్కలు, కాఫీ కప్పుని ట్రేలో పెట్టుకుని పైకి అత్తయ్య గదిలో కాబోలు వెళుతున్న శాంతమ్మను చూసి నీరజ, పెద్దమ్మకు నచ్చకో ఆకలి లేకో మరి మామూలుగా కంటే ఒక ముద్ద తక్కువ తిన్నా సరే ఈ శాంతమ్మ ఒకటే ఇది అయిపోతుంది అంది. నీకు తెలుసా అంటూ శాంతమ్మ గురించి వివరాలు చెప్పింది. పేరుకు తగ్గట్టుగా నెమ్మదిగా నిదానంగా కనిపిస్తుంది కానీ పౌరుషం పట్టుదల మాత్రం ఎక్కువే. కొడుక్కి పది సంవత్సరాల వయసులో కాబోలు వాళ్ళ ఆయన పెళ్లి చేసుకున్నానంటూ ఎవరినో తీసుకొస్తే శాంతమ్మ ఏం ఆలోచించకుండా ఆ రాత్రి పది గంటలప్పుడు కొడుకు చేపట్టుకుని బయటకు వచ్చేసిందట. ఆ రాత్రి గుళ్ళో పడుకుని ఉదయమే బస్సులో బయలుదేరి పెద్దమ్మ దగ్గరికి వచ్చేసింది. దూరపు బంధుత్వం ఉంది కదా అని సహాయం అడగకుండా ఏదైనా పని చూపించమని అడిగింది. కొడుకుని చదివించుకుంటూ అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోయింది. శాంతమ్మ వాళ్ళ అబ్బాయి రంగా కర్ణాటకలో ఇప్పుడు మెడిసిన్లో పీజీ చేస్తున్నాడు తెలుసా? సెలవులకు వచ్చినప్పుడు భలే సందడి చేస్తూ ఉంటాళ్లే. అయితే శాంతమ్మ కొడుకు డాక్టరా అన్నాను. అవును అంటూ నీరజ తల ఊపింది. శాంతమ్మ వ్యక్తిత్వం ఆశ్చర్యం కలిగించింది. పుట్టింటి వాళ్ళ అండదండలు కానీ చదువు ఆస్తిపాస్తులు ఏమీ లేకపోయినా ఆత్మవిశ్వాసం అభిమానంతో ఇల్లు విడిచి వచ్చేసింది. కొడుకు కోసమనైనా భర్త పంచాన పడి ఉండాలని అనుకోలేదు. చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలకు పాల్పడే వాళ్ళు శాంతమ్మ లాంటి వ్యక్తులు చూసి నేర్చుకోవాలనిపించింది. ముత్యాలు మా ఇద్దరికి ఫ్రూట్ జ్యూస్ తీసుకొచ్చింది. కళ్ళు కాళ్ళు జాపుకుని మా ఎదురుగానే కింద సతికిలు పడింది. ఈ పిచ్చమ్మది ఇంకో రకం కథ అంటూ నీరజ నవ్వింది. వీళ్ళమ్మ పెద్దమ్మ దగ్గరే పనిచేసేది. దీనికి పెళ్లి చేశారు కానీ భరించలేనంటూ వాడు పంపించేశాట. వాడు మాత్రం ఏం చేస్తాడులే పాపం. మాంసం తెచ్చి కూర వండమంటే వండి అతను వచ్చే లోపలే కొంచెం కొంచెంగా మొత్తం తినేసి ఆపసోపాలు పడుతూ పడుకుని రాగానే అతన్ని కడుపు నొప్పి మందు తెమ్మని గొడవ చేసిందట. అలాంటి పిచ్చి పనులతో విసిగిపోయి తీసుకొచ్చి పుట్టింట్లో వదిలి వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చి పిచ్చి వేషాలు లేకుండా బుద్ధిగా ఉంటే తీసుకెళ్తానని అడిగితే పిచ్చి పనులేవో పిచ్చి వాళ్ళకి తెలుస్తాయి కానీ నీకేం తెలుస్తాయి, రాను పొమ్మని చెప్పేసింది. ఇక వాళ్ళ అమ్మ పెద్దమ్మ దగ్గర మీరే దిక్కని పడేసింది.
ఏ ముత్యాలు అలా చేశావా అన్నాను నేను నవ్వుతూ. పిచ్చమ్మని కాకుండా మీరేమిటమ్మా అలా పిలుస్తున్నారు అంటూ సిగ్గుపడిపోయింది. నేను అలాగే పిలుస్తాను, అందరినీ కూడా అలాగే పిలవమని చెప్తాను అన్నాను చిరునవ్వుతో. ఏటో మీదో పిచ్చి అంది అయోమయంగా చూస్తూ. నీరజ నేను పెద్దగా నవ్వాం. పది రోజులు గడిచిపోయే ఆ రోజే విష్ణు ఢిల్లీ వెళ్ళారు. తిరిగి వచ్చేటప్పటికి నాలుగైదు రోజులు పడుతుందని చెప్పారు. ఇంట్లో నేను చేయాల్సిన పని ఏమీ కనిపించలేదు. వంటగదిలోకి వెళ్తే అయ్యో మీరెందుకమ్మా చేయటం అంటూ శాంతం అడ్డం పడుతుంది. ఆమెకే ఇంకొకడ ఆవిడ సహాయంగా ఉంటుంది మరి. మొక్కల పనికి యాదయ్య ఉన్నాడు. శాంతమ్మ ముత్యాలు మాత్రమే ఇంట్లో ఉంటారు. మిగతా వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఇళ్లకు వెళ్ళిపోతూ ఉంటారు. నీరజ కూడా ఏదో కంప్యూటర్ కోర్స్ చేస్తోంది. ఇన్స్టిట్యూట్కి వెళ్తోంది. అత్తయ్య ఉదయం పూట మాత్రం డైనింగ్ హాల్ పక్కనున్న వరండాలో కూర్చుంటారు. అక్కడ ఒక స్టాండ్ ఉయ్యాల, నాలుగైదు కేన్ కుర్చీలు ఉన్నాయి. పేపర్ చూస్తూనో శాంతమ్మకి సలహాలు ఇస్తూనో ఉయ్యాలలోనో అత్తయ్య కూర్చుంటారు. వెనక వైపున్న చెట్లన్నీ కనిపిస్తూ గాలి ధారాళంగా వస్తూ ఉంటుంది. ఇక్కడ కూర్చోవటం అత్తయ్యకి ఇష్టమని నీరజ చెప్పింది. ఆ టైంలో ఎవరైనా అత్తయ్య కోసం వస్తే అక్కడే కూర్చుని మాట్లాడతారు. మావయ్య గారిని చూడటానికి డాక్టర్ రోజు సాయంకాలం పూట వస్తారు. కాంపౌండర్ మాత్రం రెండు పూట్లా వచ్చి వెళ్తూ ఉంటాడు. చిన్నత్తయ్యకి రోజులో సగభాగం పూజ గదిలోనే గడిచిపోతుంది. నాకే రోజంతా ఏం చేయాలో తోచని పరిస్థితి. ఖాళీ సమయాల్లో ఇష్టమైన కాలక్షేపంగా పుస్తకాలు చదువుకోవటం, పాటలు వినటం బాగుంటుంది. కానీ రోజంతా ఏ పని లేకుండా గడపడం కొంచెం కష్టమే. ఈ మాటే విష్ణుతో అంటే ఇంకా చదువుకోవటమా, ఇష్టమైన సంగీతం అది ఏమైనా నేర్చుకోవటమా అనేది తర్వాత ఆలోచించి చేయొచ్చు, కానీ ప్రస్తుతానికి తనకు కొంచెం సహాయంగా ఉండమని అన్నారు. విష్ణు ఇచ్చిన కంపెనీల లిస్టు దగ్గర పెట్టుకుని వాటికి సంబంధించిన సమాచారం అంతా నెట్ ద్వారా తెలుసుకుని ప్రింటౌట్లు తీసి ఉంచుతున్నాను. ఈ పనితో కొంచెం బాగానే ఉంది. ఇక సాయంకాలం పూట గేటు కొంచెం దగ్గరగా గోడ వారగా వరుసగా ఉన్న రకరకాల గులాబీ మొక్కల్ని చూస్తూ నిలబడ్డాను. ఆటో ఆగిన శబ్దానికి అటువైపు చూశాను. ఒక అమ్మాయి పెద్ద ఆవిడ దిగి లోపలికొచ్చారు. సుజన, నువ్విక్కడ ఇదేమిటి అని పలకరింపుకు ఆశ్చర్యంగా చూశాను. వనజ హై స్కూల్ చదువు తర్వాత వాళ్ళు వేరే ఊరికి మకా మార్చేయటంతో మళ్ళీ కలవలేదు. చానాళ్లకు కనిపించడంతో ఆనందంగా అనిపించింది. ఆప్యాయంగా చేయి పట్టుకున్నాను. పక్కనున్న ఆవిడ తన అత్తగారని చెప్పింది. ఇది మా అత్తగారిల్లు అని నేను అనగానే ఆవిడ ఆశ్చర్యంగా కళ్ళు ఇంత చేసుకుని చూశారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.